హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని కూడా కేకేయండి. మనవలు మీరందరూ కూడా పెద్దవాళ్ళందరినీ కేకేసి అందరూ కూర్చోండి. మళ్ళీ కృష్ణుడి కథే చెప్పుకుందాం, బాగుంటుంది. ఏమ్మా అలాగా వీళ్ళు ఆట పెట్టుకున్నారు కదా, ఈ ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు ఈ ప్రలంబాసురుణ్ణి నేను ఈ బలరాముణ్ణి, వృషభుణ్ణి బలరాముణ్ణి మొయ్యాలి. ఈ ప్రలంబాసురుడు, భద్రసేనుడు వీళ్ళు కృష్ణుడి వైపు ఉన్నారు, వీళ్ళు పరాజయం పొందారు. కనుక వాళ్ళిద్దరూ కూడా వరుసగా ఈ వృషభుణ్ణిను బలరాముణ్ణి వాహనాల కింద వాళ్ళు ఉండి మొయ్యాలన్నమాట. ఈ ప్రలంబాసురుడు ఏం చేశాడు, ఈ బలరాముడు వీపెక్కాడు. బలరాముడు వీపెక్కి ప్రలంబాసురుడు వీపు బలరాముడు ఎక్కాడు. ప్రలంబాసురుడు ఈ బలరాముని మోస్తున్నాడు. మోస్తూ ఓ గీత గీసుకున్నారు, ఆ గీత దాకా పరిగెత్తాలి. కానీ వాడు ఏం చేశాడు, హడావిడిగా గబగబగబా గీత దాటిపోయి పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు ఈ ప్రలంబాసురుడు. ఈ కృష్ణుడిని అయితే మనం, ఈ కృష్ణుడు ఇంత క్రితం తృణావర్తుడిని చంపేశాడు. అంచేత కృష్ణుడు కంటే మనకి ఈ బలరాముడినే చంపడం మంచిదనుకున్నాడు. బలరాముడినే తన వీపు మీద ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని తొందర తొందరగా పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు ఆ గీత దాటేసి. ఏ గీత దాకా వెళ్ళాలో ఆ గీత దాటేశాడు. దాటేసి ఇంకా దూరంగా వెళ్ళిపోయాడు.
ఈ ప్రలంబాసురుడి వీపు ఈ బలరాముడు ఎక్కాడు. బలరాముడు ఎక్కితే ఆ ప్రలంబాసురుడు ఏం చేస్తున్నాడు, ఒక గీత దాకా వెడితే చాలు ఇలా మోసుకుని, కానీ ఆ గీత దాటిపోయి పరుగు పరుగు పరుగుల్ని ఇతన్ని ఈ బలరాముడిని ఎక్కడికో తీసుకుపోతున్నాడు. తీసుకుపోతుంటే ఈయన ఏం చేశాడు, వాడి మొహం కేసి చూశాడు. వాడి మొహం కేసి చూస్తే వాడు చాలా భయంకరంగా ఉన్నాడు. ఆ మొహం చాలా భయంకరంగా ఉంది. ఆ భయంకరమే కాకుండా కోరలు ఉన్నాయి వాడికి. తర్వాత కళ్ళు కనిబొమ్మలు ముడేసుకున్నట్లుగా, అంటే చాలా కోపంగా ఉన్నాడు వాడు. అని చేత వీడు రాక్షసుడు అని చెప్పి ఆయన గుర్తించాడు. గుర్తించి ఏం చేశాడు, కొండంత బరువు అయిపోయాడు. కొండంత బరువు అయిపోయి ఆయన మీద కూర్చుని అలా ఉన్నాడు వీపు మీద కూర్చుంటే ఈ ప్రలంబాసురుడు ఏం చేశాడు, బాబాయ్ ఇంత బరువు ఎక్కిపోయాడని చెప్పి అనుకుంటున్నాడు. ఇంకా వీడిని వదిలితే లాభం లేదని చెప్పి ఈయన రెండు గుప్పిళ్ళు బిగబట్టేసి గట్టిగాను
ఆ వాడి తల మీద బాదాడు. రెండు మోదులు మోదాడు. మోదేసరికి తలకాయ ముక్కలైపోయింది. తలకాయ ముక్కలైపోయి వాడు అన్ని నవరంధ్రాలతోటి రక్తం అంతా వచ్చేసింది బయటికి. వచ్చేసి వాడు చచ్చిపోయి పడిపోయాడు. చచ్చిపోయి ఒక పెద్ద రాక్షసుడైపోయి చచ్చిపోయి పడిపోయాడు. పడిపోయేసరికి ఈ గోపబాలురందరూ చూశారు. చూసి చాలా ఆశ్చర్యపోయారు. ఏమిటి ఇంత రాక్షసుణ్ణి మన ఈయన చంపేశాడా, బలరాముడు చంపేశాడా? మా బాబోయ్, ఈయన మామూలు సామాన్యమైన మనిషి కాదు, ఓ దేవత ఎవరో మనల్ని రక్షించడానికే ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అనుకుని మళ్ళీ ఈ కృష్ణుడు మాయ కమ్మేశాడు. మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, అలా నెమ్మదిగా అడవిలోకి ఈ గోవుల్ని తోలుకుంటూ అలా వెళ్ళారు. లోపలికంటా వెళ్ళేసరికి అక్కడ ఈ ఎండాకాలం బాగా ఎండలు చాలా విపరీతంగా కాస్తున్నాయి. ఆ ఎండల వల్ల ఆ అడవి అంతాను అడవిలో ఉన్న చెట్లన్నీ ఓదానికోటి రాసుకుని అంటుకున్నాయి. అంటుకుని కార్చిచ్చు ఏమైంది, మొత్తం అడవంతా వచ్చేస్తోంది. ఈ లోపల ఈ ఆవులు ఏం చేశాయి, వీళ్ళ ఆడుకుంటున్నారు కదా, వీళ్ళు ఈ ఆటల్లో పడిపోయారు. ఆటల ధోరణిలో ఉండిపోయినప్పుడు ఈ గోవులన్నీను ఎక్కడ పచ్చిక కనిపిస్తే అక్కడ తింటూ ఆ కొసలు మాత్రం అవి తుంపినట్టుగాను కొరుకుతాయి. కొరికి ఆ పచ్చగడ్డి కొసలు కొరికేసి తినేస్తున్నాయి. మొదళ్ళు అలా ఉంటున్నాయి. ఇవేమో అలా నడుచుకుంటూ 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 ఎక్కడ పచ్చిక కనిపిస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఆ వెళ్ళడంలో అడవిలో కంటా వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయేసరికి అక్కడ కార్చిచ్చు వచ్చిందని చెప్పాను కదా, చుట్టూ అడవి చుట్టూ, ఇవి అందులో ప్రవేశించేసాయి. గడ్డి తినడం హడావిడే తప్పించి ఈ కార్చిచ్చును చూసుకోలేదు ఇవి. ఎప్పుడైతే చుట్టుముట్టేసిందో ఈ కార్చిచ్చు, భయపడిపోయాయి ఆవులు. భయపడిపోయి బెంబేలెత్తిపోయి అంబా అంబా అని అరవడం ప్రారంభించాయి. అప్పుడు ఈ గోపబాలురు, ఈ కృష్ణుడు పరుగు పరుగుల్ని చూసుకుంటూ వెళ్ళారు. ఎక్కడ వీటి కాలి గిట్టలు ఉన్నాయి, ఎక్కడి నుంచి అంబా అనే అరుపొస్తోంది, ఎటు వెళ్ళాయని చెప్పి చూసుకుంటూ ఆ కాలి గిట్టల యొక్క దారెంపట, తర్వాత ఈ గడ్డి కొసలు, ఈ లేత చిగుళ్ళు తినేసాయి, మొదళ్ళు అక్కడ ఉన్నాయి కదా, ఆ తిన్న గడ్డి ఆ ముక్కలు కనిపిస్తున్నాయి, వాటి వెంబడి కలిసి నెమ్మదిగా అడవిలో ప్రవేశించారు వీళ్ళు. ప్రవేశించి చూసి కృష్ణుడు ఏం చేసా, కృష్ణుణ్ణి వేడుకున్నారు. కృష్ణయ్య, ఈ అడవంతా తగలబడిపోతోంది, మాకు చాలా భయంగా ఉంది, నువ్వే ఇప్పుడు మమ్మల్ని రక్షించాలి, లేకపోతే ఈ కార్చిచ్చులో పడి మేము చచ్చిపోతాం అని చెప్పంటే, సరే అయితే కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకుంటే ఈ కార్చిచ్చు సంగతి నేను చూసుకుంటాను అన్నాడు. సరే అయితేనని వీళ్ళందరూ కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకున్నాక ఆయన భగవంతుడు కనుక ఆ కార్చిచ్చుని చక్కగా నోటితోటి తాగేసినట్టు తాగేశాడు. తాగేసేసరికి ఇప్పుడు కళ్ళు తెరవండి అన్నాడు. కళ్ళు తెరిచి చూస్తే ఉంది కార్చిచ్చు లేదు, ఏం లేదు. అమ్మయ్యా కృష్ణుడు మనని బతికించాడు అనుకుని సంతోషించి వీళ్ళందరినీ ఏం చేశారు, మళ్ళీ ఇంత క్రితం ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళారు కదా అడవిలోను, ఆ మర్రి చెట్టు దగ్గరికి చేర్చాడు. ఆ బాండీరకం అనే మర్రి చెట్టు దగ్గరికి చేర్చాడు ఈ గోపకుల్ని, ఈ ఆవుల్ని అన్నింటి నేను చేర్చేసరికి అక్కడి నుంచి వీళ్ళందరూ కలిసి నెమ్మదిగా ఆ ఇళ్ళకి బయలుదేరారు. గోవుల్ని తోలుకుంటూ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర ఉన్నారు కదా పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, ఈ గోపకుల తల్లిదండ్రులు అందరూ ఇంటి దగ్గర ఉన్నారు కదా. ఎంతో చాలాసేపు అయిపోయింది మరి ఈ అరణ్యంలో ఈ కార్చిచ్చుని ఆర్పుకోవడం, తర్వాత ఈ రాక్షసుడిని చంపడం, ఇవన్నీ జరిగేసరికి రోజు వెళ్ళే టైంకి వీళ్ళు వెళ్ళలేదు. వెళ్ళకుండా ఇంకొంచెం ఎక్కువ టైం పట్టేసరికి ఈ గోపబాలు తల్లిదండ్రులు, ఈ పెద్దవాళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. ఈ బలరామకృష్ణ ఈ పిల్లలందరూ ఏం చేశారు, వాళ్ళకి ఇలా ఇలా జరిగింది, ఈ ప్రలంబాసురుడనే రాక్షసుడు ఓ గోపబాలుడు కింద వస్తే వాణ్ణేమో బలరాముడు చంపేసి మమ్మల్ని కాపాడాడు ఆ రాక్షసుడి నుంచి. కృష్ణుడేమో మేమందరం ఒక ఆవులు మేము ఒక అడవిలో ఆ కార్చిచ్చులో చిక్కుకున్నాము. చిక్కుకుంటే ఈ కృష్ణుడు ఆ కార్చిచ్చునంతనే ఆర్పేసి మమ్మల్ని కాపాడాడు. ఇలా ఈ రోజున మేము వాళ్ళ మూలాన్ని బయటపడి ఇంటికి వచ్చాము అని ఇవన్నీ చెప్తున్నారు. జరిగిన సంగతులన్నీ చెప్పేసరికి వాళ్ళన్నారు, మన అదృష్టం కొద్దీ, మనకు అదృష్టం ఉంది కనుక ఈ బలరామకృష్ణులు మన రేపల్లిలో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగారు. పెరగడం బట్టి మన ఇలా వీళ్ళు అన్ని రకాలుగాను కాపాడుతున్నారు. మనకి వీళ్ళిద్దరూ దేవతలు లాంటి వాళ్ళు. దైవమే ఇలా వచ్చి మమ్మల్ని మన్ని రక్షిస్తోంది. వీళ్ళిద్దరూ ఇక్కడ ఉండబట్టే మనం అందరం ఈ రాక్షసుల బారిన పడకుండగా మనం తప్పించుకోగలుగుతున్నాం అని చెప్పి ఈ పెద్దవాళ్ళందరూ కూడా ఈ కృష్ణుడిని పొగుడుతున్నారు, ఈ పిల్లలు పొగుడుతున్నారు. ఆ టైంలోను ఈ కృష్ణుడు మురళి వాయించుకుంటూ అక్కడికి చేరాడు. చేరి అందరూ ఆనందంగా వాళ్ళేమో, కృష్ణ పొద్దున్న నుంచి నేను చూడకపోతే మాకు అసలు ఏదో ఎన్నో యుగాలు అయిపోయినట్టుగా ఉంది నాయన, నిన్ను చూడకుండా ఎన్ని యుగాలో అప్పుడే గడిపేశామా అనిపిస్తోంది, అంత బాధపడిపోతున్నాము అని చెప్పి బలరామకృష్ణుల్ని చూసి ఎంతో సంతోషించారు, అందరూ ఆనందించారు. అది కథ.
అలా ఉండగా వర్షాకాలం వచ్చింది. ఈ వర్షాకాలంలోనూ ఆకాశం అంతా మబ్బులు వేసేసాయి. మబ్బులు తోటి నిండిపోయింది ఆకాశం అంతాను. ఇంద్రధనస్సు కనిపించింది వీళ్ళకి. ఇంద్రధనస్సు కనిపించేసరికి సాధారణంగా పెద్దవాళ్ళు అంటారు వాన వస్తుంది, వాన వస్తేనే ఇంద్రధనస్సు కనిపిస్తుంది అంటారు. ఇలాగా సూర్యమండలంలో ఈ ఇంద్రధనస్సు కనిపించింది. ఉత్తర దిక్కులో మెరుపులు మెరిసాయి, మెరుపులు మెరుస్తున్నాయి ఆకాశం అంతాను. మబ్బులు దక్షిణ దిక్కుకి వెళ్ళిపోతున్నాయి. జలచర సమూహాలకి ఎంతో సంతోషం కలిగింది. ఎంచేత ఈ వాన పడితే వాటికి ఆనందం, నీరు ఎక్కువ ఉంటుంది కదా మరి నదుల్లోనూ అక్కడ కాలువల్లోనూ ఆ గుంటల్లోనూ నీరు చేరేసరికి వాటికి చక్కగా ఉండడానికి ప్రదేశం దొరుకుతుందని వాటి ఆనందం. ఈ నీటివన్నీ చేపలు ఇవన్నీ కూడా జలచరాలన్నీ కూడా చాలా సంతోషించాయి. చేతక పక్షులు దప్పిక తీర్చుకున్నాయి. చేతక పక్షులు ఉన్నాయే, ఇవి ఆకాశంలోనే ఉండి ఆ వాన చినుకులు తాగుతూ ఉంటాయి, వాటి ఆహారం అది. అంచేత అవి సంతోషించాయి. ఈ అడవుల్లో దావాగ్ని అణిగిపోయింది. ఇంకా చెట్లన్నీ తడిసిపోయి వానకి నీళ్ళతో ఉంటున్నాయి, నీళ్ళు తోటి తడిసిపోయి ఉంటున్నాయి ముద్దలయ్యి. అంచేత ఇంకా అవి మండుదామన్నా మండలేవు. సూర్యుడు తన కిరణాల సముదాయంతో మునుపు స్వీకరించిన నీటిని మళ్ళీ అంతా నేల మీదకి వదిలేస్తున్నాడు వర్షాకాలం మూలాన్ని. ఇలా వర్షాకాలం ప్రారంభమైంది. వర్షాకాలం అనే విటుడు భూమి అనే అంగనపై ఆనందంతో ఉంచిన కొత్త కొనగోటి నొక్కుల వలె ఉందిట. ఈ నేల మీద కర్షకుడు పెట్టిన నాగటి చాళ్ళు పెట్టి ఇలాగా దున్నుతారు కదా నేలంతాను, అది అలా ఉందని చెప్పి వర్ణిస్తున్నారు ఆయన పోతన గారు. పరీక్షిత్ మహారాజా, వర్షాకాలం అనే ప్రియుడు సమీపించగానే పొడమికి కలిగిన గగుర్పాటుతో పాటు అన్నట్లుగా మొలిచాయి అవన్నీను. అందులో వేసిన గింజలు అవి మొలిచి చక్కగా భూమి అంతా పచ్చగా ఎంతో అందంగా కనిపిస్తోంది, శోభిస్తోంది భూదేవంతాను. ఈ ఆ వర్షాకాలంలో ప్రచండమైన మారుతాలకి అంటే గాలికి కదలి వచ్చిన మబ్బులు ఈ ఆకాశం అంతా పరుచుకున్నాయట. ఆకాశం మొత్తం ఆకాశాన్నంతని మబ్బులు ఆక్రమించేసాయి. అవి లెక్కెడదామంటే కూడా ఎక్కడా మనకి లెక్కగా అందటం లేదు. ఓ నీళ్ళు కొండలా తయారైపోయింది ఆకాశం అంతా సందు లేకుండాను. ఈ సూర్య చంద్ర మండలాల దీప్తులు మాయమైపోయాయి. సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, ఇంకా ఎవరూ కూడా కనిపించడం లేదు. సూర్యచంద్రులు కనిపించకుండా ఏక వానలే పడుతున్నాయి.
ఈ వర్షాకాల సమయంలో ఈ నేలంతా ఎంతో చక్కగా గగుర్పాటుతోటి ఆనందంగా ఉందిట. ఎంచేత పులకించిపోతూను. ప్రతి విత్తనం కూడా అది ఆ వానలకి మొలుస్తుంది కదా! మరి ఆ వడగళ్ళు పడుతున్నాయి చక్కగా ఆకాశంలోంచి. ఇంద్రనీలమణి హారాల్లాగా అవిచ్ఛిన్నంగా జలధారలు పడుతున్నాయి. ఈ జలధారలన్నీను చక్కగా వెళ్ళి ఈ గిరుల మీద అంటే కొండల మీద అక్కడ వానలు పడతాయి కదా! ఆ కొండల మీద పడ్డ వానలన్నీ జలధారలతోటి నిండిపోయి అవి చక్కగా నేల మీదకి జాలువారుతున్నాయి. ఈ జాలువారేటప్పుడు ఆ శిఖరాల మించి పడే ఆ నీటి తుంపర్లు కింద నేలంతని బురద చేస్తున్నాయి. ఆ బురదంతా బురద పక్కని మళ్ళీ ఈ పైనుంచి పడ్డ నీరంతాను ఒక కాలవల్ల చిన్న చిన్న పిల్ల కాలవల్లాగా ఏర్పడి ఇవన్నీ కూడా సముద్రంలో కలుస్తున్నాయి వెళ్ళి. సముద్రం ఎంతో ఆనందంగా ఉంది కానీ ఎక్కడా ఆయన తన చెలియల కట్టలు దాటలేదుట. ఈ పక్షులన్నీ కూడా రెక్కలు ఆడిస్తూ చక్కగా గుంపులు గుంపులుగా ఆనందంగా తిరుగుతున్నాయి. ఈ చేపలు ఈ వరద నీటిలో ఎదురెత్తున్నాయి. ఇలా రకరకాలుగా భూమి అంతా ఎంతో సస్యశ్యామలంగా ఆనందంగా మెరిసిపోతూ ఉందిట తళుకు బెళుకులతోటి. ఇలా ఈ మబ్బుల మధ్య తళుక్కుమని మెరుస్తున్నాయట మెరుపులు. మళ్ళీ మటిమాయమైపోతున్నాయి మెరుపులు. తర్వాత ఉరుములు ఉరుముతున్నాయి. ఆ ఉరుములు కూడా ఉరిమి అవి వెళ్ళిపోతున్నాయి. ఈ బ్రహ్మదేవుడు ఎలుగెత్తి చెప్తున్నాడా అన్నట్లుగా ఉన్నాయట ఈ ఉరుములైతేను, ఉరుము వస్తేను. ఆ ఉరుములకి రవంతైనా జంకటం లేదు. పింఛాలు విప్పి చక్కగా నెమళ్ళు నాట్యం ఆడుతున్నాయట. అవి ఈ వానాకాలం వాటికి చాలా ఇష్టం. అంచేత అవి పురి విప్పి నెమలి చక్కగా నాట్యం చేస్తూ ఉంటుంది. అవి పెట్టే కేకలు ఉన్నాయి, ఆ క్రీంకారాలు చాలా కర్ణకఠోరంగా వినిపిస్తున్నాయి. అంటే వాటి కేకలు అంటే అందంగా ఉండవు. ఆ పక్షి అందంగా ఉంటుంది కానీ వాటి ఆ నెమలి డ్యాన్స్ అందంగా ఉంటుంది కానీ వాటి కూతలు వినలేము. ఇలాగా ఈ దంపతులకి చాలా ఆనందంగా ఉందిట. వీళ్ళు ఆనందిస్తున్నారు ఈ వానాకాలానికి. మబ్బులు కమ్మడం మూలాన ఇది పగలు ఇది రాత్రి అని తెలియటం లేదు వీళ్ళకి. తెలియకుండా ఎప్పుడూ కూడా ఈ మాలతీ పుష్పాలు పూస్తే అప్పుడు సంధ్య టైం అని వీళ్ళకి తెలుస్తోంది. మాలతీ పుష్పాలు సంధ్య టైం అయ్యేసరికి విడుస్తాయి. అంచేత మాలతీ పుష్పాలు విడిచాయి ఇప్పుడు, అంచేత పగలు వెళ్ళిపోయి రాత్రి వచ్చింది అని చెప్పి తెలుస్తోంది. లేకపోతే సూర్యచంద్రులు మూసేసాయి కదా మరి వర్షాల యొక్క మేఘాలు. అంచేత వీళ్ళకి పగలు తెలియటం లేదు, రాత్రి తెలియటం లేదు. అలా వర్షధారలు కురుస్తూనే ఉంటున్నాయి.
మిలుగుడు పురుగులు చక్కగా ఆకాశం నేలంతా గాలిలోను చిన్న చిన్న దీపాలు పెట్టారా అన్నట్లుగా మిలుకు మిలుకుమంటూ తిరుగుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కుండపోతగా వాన కురుస్తూనే ఉంటోంది. చలిగాలి కి గడగడ వణుకుతూ సూర్య దర్శనం వాంఛిస్తూ వంట ప్రయత్నాలు మాని కిరాతులు ఖర్జూర ఫలాలతోనే నేరేడు పండ్లతో ఆకలి బాపుకుంటున్నారు. కిరాతులు అంటున్నారే వాళ్ళు, అంటే ఈ అడవుల్లో తిరిగే వాళ్ళు, వాళ్ళందరూ ఖర్జూర ఫలాలు ఏరుకు తింటున్నారు, నేరేడు పళ్ళు తిని ఉంటున్నారట. వాళ్ళు మరి ఈ చెట్ల కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు, లేకపోతే ఏవైనా పక్షుల్ని చంపుకుని వాటిని తీసుకుని ఇలా ఏవో మొత్తానికి తింటారు. కానీ ఇప్పుడు ఈ వానలకి వాళ్ళకి ఏం దొరకటం లేదు. దొరకపోవడంతో వాళ్ళు ఖర్జూర పళ్ళు తింటున్నారట. ఆకలి తీర్చుకుందుకి నేరేడు పళ్ళు తింటున్నారట. ఎల్లప్పుడూ వికటాంట పొత్తు నీడని వారవనిసల్లాగా
సదా సర్పాల పొత్తుబాయని మొగలి పువ్వులు చెంచులకు సంతోషం సమకూర్చాయి. ఈ చెంచులందరూ, చెంచు జాతి వాళ్ళందరూ అలా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఈ సర్పాలు ఎప్పుడూను మొగలి పొదల దగ్గర ఉంటాయట. అంటే ఆ సువాసన వాటికి ఇష్టంలాగుంది. అలాగా ఈ చెంచులందరూ కూడా ఎంతో సంతోషిస్తున్నారు. ఈ మొగలి పువ్వులు పూస్తూ ఉంటే అవి పట్టుకెళ్ళి వాటిని ధరిస్తారనమాట. అడవి త్రోవలు విరబూసిన మొగలి, కడిమి, మొల్ల, గోరింట పూల గుబాళింపులతో నిండిపోయాయి. ఈ అడవంతా కూడా త్రోవ, అడవి దారి అంతా కూడా విరబూసిన మొగలి పూలు, కడిమి పూలు, మొల్ల పూలు, గోరంట పూలు వీటితోటి చక్కగా సువాసనలు నిండిపోయి ఉన్నాయట. ఇంద్రనీలమణి కాంతుల వెరజల్లుతో దారికడ్డంగా పసరు వెలిగెక్కే పచ్చిక గుబురుగా పెరిగింది. పచ్చికంతా అంటే పచ్చగడ్డి, పచ్చగడ్డి విరిగా గుబురుగా పెరిగిందిట. ఆ పచ్చిక గుబుర్లు వడలు మిసమిసలాడగా కొండ పొదుగుల బరువుల చేత కదలలేక నిలిచి ఆవులు నెమరు వేయసాగాయి. ఈ పచ్చిక విపరీతంగా పెరిగింది కదా, ఈ పచ్చికంతా తెగ తినేసాయి ఈ ఆవులు, ఇంక కదలలేకపోతున్నాయట పొట్ట బరువెక్కిపోయి. నెమల్లే అప్పుడు అలాగే నిలబడిపోయే చోట అవి నెమరు వేసుకుంటున్నాయి కదలలేక. ఆ వానకారు క్షీర సంపన్నమైన ఆవుల మందల్లాగా జలబిందువులతో ఇంపారింది.
ఆవులన్నీ కూడా చాలా క్షీర సంపదలతోటి బాగా బరువెక్కిపోయి చక్కగా పాలిస్తున్నాయి. జింకలతో చెలువారే శివుని చెయ్యిలాగా మిక్కుటమైన వాన కోకిలలతోటి సొంపారింది. ఈ కోకిలన్నీ ఈ వానకి ఆనందించి అవి కూ మనకి అవి కూస్తున్నాయి. విష్ణు అనే బాణం అధిష్ఠించడం చేత భీకరమైన మేరుశైలంలాగా ఇంద్రచాపం చేత చెలువారింది. హరినామ సంకీర్తన వైభవంతో కూడిన విభీషణ్ణి హృదయంలాగా బేకముల బెకబెక ధ్వనులతో పసలారింది. ఈ విభీషణుడు ఎలాగ రామనామంతో సంకీర్తన చేస్తూ ఉంటాడో అలాగా ఈ నీరు ఎప్పుడైతే భూమి మీద పడి నీరు నిలిచిందో ఈ కప్పలు వచ్చేస్తాయి. కప్పలు వచ్చేసి బెక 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 బెకమంటూ ఉంటాయి. ఇంద్రుడు, గోవిందుడు మొదలైన వారికి ఐశ్వర్యాపాదకమైన శివపూజలాగా ఆరుద్ర పురుగులతోటి అలరారింది. ఈ ఆరుద్ర పురుగులను వస్తాయి ఆ ఆ కాలంలో, వానాకాలంలోను. అలాగా ఈ ఆరుద్ర పురుగులన్నీ అక్కడ ఓ నేలంతా చేరాయట. సీతామహాదేవి వృత్తాంతంతో జనక చక్రవర్తి యాగంలాగా నాగలిచాళ్లతో సొబుగారింది. అంతా ఈ నాగళ్లతోటి చక్కగా నేలంతా దున్నుకుంటున్నారు ఈ రైతులందరూను. బహు సంవత్సరాలు కలిగిన కృతయుగంలాగా మెండైన వానలతో నిండారింది. కృతయుగం అంటే మొదటి యుగంలో ఎలా వానలు పడి చక్కగా నేలంతా సస్యశ్యామలంగా ఉంటుందో అలాంటి వానలతోటి హాయిగా ఉందిట నేలంతాను. ఉంటాను, ఇంకా మళ్ళీ తర్వాత తర్వాత చెప్పుకుందాం అమ్మా. జై శ్రీరామ్.